అందరికీ నమస్కారం. Akula ayurvedam యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు తెల్ల ఎంట్రుకలు నల్లబడడానికి సహజ సిద్ధమైన ప్రకృతి ఇచ్చిన ఆకులతో తెల్లబడిన ఎంట్రుకలు నల్లగా మారడానికి ఈ మొక్కల ఆకులతో సూర్ణాలతో హెయిర్ ప్యాక్ తయారు చేసుకుందాము. మొదట గోరింటాకును ఎండించి రెండు స్పూన్ల సూర్ణం తయారు చేసుకోవాలి. ఇక రెండవది ఇండిగో మొక్క. దీనిని తెలుగులో నీలి ఆకుల మొక్క అని కూడా పిలుస్తారు. ఈ మొక్క ఆకులను ఎండించి రెండు స్పూన్ల సూర్ణము తయారు చేసుకోవాలి. ఇలా రెండు చెట్ల ఆకుల పౌడర్లతో హెయిర్ ప్యాక్ తయారు చేసుకొని తెల్ల ఎంట్రుకలు నల్లగా అయ్యేలా చేసుకుందాము. నేడు చాలామందికి చిన్నపిల్లలు మొదలుకొని పెద్దల వరకు తెల్ల ఎంట్రుకలు వస్తున్నాయి. ఇలా తెల్ల ఎంట్రుకలు రావడానికి మానసిక ఒత్తిడి కారణం కావచ్చు. పోషక విలువలు కలిగిన ఆహారము తీసుకోవాలి. వయస్సు మీద పడే కొద్దీ తెల్ల ఎంట్రుకలు వస్తూ ఉంటాయి. చిన్నపిల్లలకు హార్మోన్ల అసమానతల వల్ల తెల్ల ఎంట్రుకలు వస్తాయి. పౌష్టికాహార లోపం వల్ల కూడా తెల్ల ఎంట్రుకలు వస్తాయి. నేడు చాలామందికి తెల్ల ఎంట్రుకలకు కెమికల్స్తో కూడిన హెయిర్ డై వేసుకుంటున్నారు. చూడడానికి అందంగానే కనపడుతుంది, కానీ కొంతమందికి కెమికల్స్తో కూడిన హెయిర్ డై వేసుకోవడం వలన సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ప్రమాదం ఉంది. తలపై ఎర్రని దద్దుర్లు వచ్చే ప్రమాదం ఉంది. చర్మ క్యాన్సర్లు వచ్చే ప్రమాదం ఉంది. కళ్ళచూపు మందగించే ప్రమాదం ఉంది. ఇప్పటి నుంచి అయినా వాటి ప్రమాదం లేకుండా ప్రకృతి సిద్ధమైన ఆకుల పౌడర్లతో హెయిర్ ప్యాక్ తయారు చేసుకొని తెల్ల ఎంట్రుకలు నల్లబరుచుకుందాము. నల్లగా ఉన్న ఎంట్రుకలు తెల్లబడకుండా చూసుకుందాము. తయారు చేయ విధానం గురించి తెలుసుకుందాము. మొదటి విధానము, ఒక ఇనుప బాండి తీసుకొని అందులో ఒక గ్లాసు నీళ్లు పోసి అందులో రెండు స్పూన్ల టీ పొడి కలిపి మరిగించాలి. ఆ మరిగిన టీ డికాషన్ నీళ్లను ఒక గిన్నెలోకి వడగట్టిన తర్వాత మరలా బాండీలో పోసి రెండు స్పూన్ల గోరింటాకు వేసి బాగా కలియబెట్టాలి. రాత్రి అంతా ఇనప బాండీలో ఉంచాలి. ఉదయం ఆ హెయిర్ ప్యాక్ను జుట్టుకు పట్టించండి. ఒక గంట తర్వాత జుట్టును నీళ్లతో కడగాలి. షాంపూ వాడరాదు. ఎంట్రుకలు ఎల్లగా ఎర్రగా కనపడతాయి. ఇక రెండవ విధానము, జుట్టు ఆరిన తర్వాత ఒక కప్పు నీళ్లు తీసుకొని అందులో రెండు స్పూన్ల ఇండిగో పౌడర్ కలిపి గోరువెచ్చగా మరిగించి హెయిర్ ప్యాక్ లాగా తయారు చేసుకొని జుట్టుకు పట్టించండి.
ఒక గంట తర్వాత నీళ్ళతో కడగాలి. షాంపూ వాడరాదు. ఇండిగో పౌడరు ఎంట్రుకలు నల్లబడేలా చేస్తుంది. రెండు ఆకుల ఔషధ గుణాలు తలకు పోషణ ఇచ్చి తెల్ల ఎంట్రుకలు నల్లగా మార్చి ఉన్న నల్ల ఎంట్రుకలను తెల్లగా రాకుండా చేసి కుదుళ్లను గట్టిపరిచి కేశాలను నల్లగా నిగనిగలాడేలా చేస్తాయి. తర్వాత కుంకుడుకాయలతో కానీ సీకాకాయలతో కానీ స్నానం చేయండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా మన జుట్టును కాపాడుకోవచ్చు. స్త్రీ పురుష భేదం లేకుండా వాడవచ్చు. ధన్యవాదములు.